Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. ఈ రోజు vlog వచ్చేసి ఒక వన్ వీక్ ఫుల్ మేము ఏం చేసాము ఏంటి అన్నది ఈ vlog అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ రధసప్తమి రోజు నుంచి వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి రధసప్తమి తర్వాత అండి. అంటే నాకు వీడియోస్ అనేది కొంచెం అటు ఇటు అయ్యాయి అనమాట. ఇక్కడైతే మేము లాస్ట్ వీక్ అనుకుంటా, లాస్ట్ వీక్ అయితే మార్కెట్కి అయితే వెళ్ళాము. ఈ ప్లేస్ అనేది మీకు ఇంతకుముందు చూపించలేదండి. ఇది ఒక కొత్త ప్లేస్ అనమాట. ఇక్కడ టెంపుల్ వెనక కోనేరు అయితే ఉంటుంది. ఇక్కడ మాకేంటంటే ప్రతి ఇయర్ కూడా తెప్పోత్సవం అయితే చేస్తారనమాట. ఈసారి తెప్పోత్సవం జరిగినప్పుడు మీకు కూడా షేర్ చేస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి మనం ఇటు సైడు ఇది వచ్చేసి రింగ్ రోడ్ లాగా అనమాట. ఇది తాంబరం రింగ్ రోడ్ అండి. మనకి స్ట్రైట్ గా వెళ్తే మార్కెట్ అయితే వస్తుంది. ఎప్పుడు కూడా మార్కెట్ ఇంతకు ముందు వ్లాగ్స్ లో కూడా పోస్ట్ చేశాను మీకు మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడైతే చూడండి మార్కెట్ అయితే ఎంత ఫుల్ గా అయితే ఉన్నారో, చాలా క్లౌడ్ అయితే ఉందన్నమాట. అసలు జనం చూడండి ఇసుకేస్తే రాలినట్టు అయితే ఉన్నారు. ఇక్కడైతే మార్కెట్ లోకి వెళ్ళి వెళ్ళి ఇంకా కావాల్సినవి అన్ని కూడా తీసుకొని అయితే వచ్చేసామన్నమాట.
కొన్ని వస్తువులు పడట్లేదు స్టూల్ వల్ల.
మెయిన్ మార్కెట్ కి వెళ్ళేది ఇంకా ఇలా ఫ్రెష్ గా అయితే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పూలకైతే కంపల్సరీగా వీక్లీ వీక్లీ వెళ్తాను కాబట్టి ఇంకా అక్కడ దాకా వెళ్ళినప్పుడు ఇంకా మార్కెట్లో వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చుకుంటే ఫ్రూట్స్ ఇవన్నీ కూడా అక్కడే బాగుంటాయి కదా అని చెప్పేసి ఇలా అయితే తీసుకొచ్చుకుంటాను అనమాట. ఇంకా ఇవి తీసుకొచ్చిన తర్వాత చెప్పాల్సిన పని లేదు కదా, ఇవన్నీ కూడా పక్కన పెట్టి వీటన్నిటిని కూడా కొత్తిమీర కానీ ఇవన్నీ క్లీన్ చేసి వీటిని స్టోర్ చేసేటప్పటికి అదొక పని అన్నమాట.
ఎక్కడికి తీసుకెళ్ళాలి?
ఆ తీసుకొచ్చేటప్పుడు చాలా తీసుకొచ్చినట్టు ఉంటుంది కానీ ఇంకా ఇవి మొత్తం క్లీన్ చేస్తే చూడండి ఎంత డస్ట్ అయితే వచ్చిందో. ఇదంతా కూడా కొత్తిమీర ఇవన్నీ ఒలిచిన తర్వాత అయితే చూడండి అన్నీ కూడా ఇలా అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఫ్రిడ్జెస్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేవి బాక్సెస్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా మిగతావన్నీ కూడా ఇలా క్లీన్ చేసి అయితే పెట్టుకున్నాను అనమాట. డస్ట్ అయితే చూడండి ఎంత అయితే వచ్చిందో. ఆ తీసుకొచ్చిన కూరగాయల కన్నా ఇవే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంకా ఇలా అయితే ఉంటుందండి. ఎక్కువ చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే రధసప్తమి రోజు vlog అనమాట ఇది. రధసప్తమి రోజు ముందు రోజే ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి బయట రథం ముగ్గు అయితే వేసాను అనమాట. ఇంకా రథం ముగ్గు అది వేసిన తర్వాత ఇంకా లోపల కిచెన్లోకి వచ్చి ఇంకా కిచెన్ బండ ఇవన్నీ కూడా క్లీన్ చేసి ముగ్గది వేసి పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళకముందే ఇంకా ఆ రోజు పూజ అయితే చేశానండి. ఎందుకంటే ఇంకా రధసప్తమి అంటే పండగ కదా, ఇంకా పిల్లలు కూడా కొంచెం దండం అయితే పెట్టుకుంటారు కదా స్వామికి అని చెప్పేసి ఇంకా పిల్లలు వెళ్ళకముందు ఇంకా ఇలా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే స్వామివారికి అయితే పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. స్వామివారికి ఆ రోజు పులిహోర అయితే చేశాను అయితే చేశాను. ఆ రోజు అయితే నేను ఇలా సింపుల్ గా అయితే చేసుకున్నాను అనమాట. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్. చాలా కష్టం అనమాట.
దాంట్లో ఏముంది?
ఇది వచ్చేసి నెక్స్ట్ డే vlog అండి.
ఏముండదన్న.
ముగ్గు అయితే ఇలా అయితే వేసుకున్నాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మాకేంటంటే ఇక్కడ ముగ్గుతో ముగ్గు వేయటానికి ఎక్కువ జనం అయితే తిరుగుతారనమాట. స్టెప్స్ అయితే మా ఇంటి ముందు నుంచే ఉంటాయి. అందుకని చెప్పేసి ముగ్గుతో ఇది వేస్తేనే చాలా మంది అసలు ముగ్గు మీద నుంచే నడుస్తారు. ఇంకా ముగ్గు మీద నుంచి నడిస్తే మనం ఎంత కష్టపడి ముగ్గు అయితే వేస్తామో అది ఒక ఫైవ్ మినిట్స్ కూడా లేకపోతే చాలా బాధ అయితే అనిపిస్తుంది కదా. అలా కొన్ని రో కొన్ని సార్లు అయితే చాలా కోపం అయితే వస్తుంది వాళ్ళు అలా నడిచి వెళ్తుంటే. ఇప్పుడే కదా ముగ్గేసాము, నడుస్తూ వెళ్ళకపోతే పక్క నుంచి వెళ్ళొచ్చు కదా అని చాలా సార్లు అయితే అనుకుంటాం అనమాట. మాకేంటంటే మా ఎదురు వాళ్ళది వాళ్ళకేంటంటే తూర్పు వాకిలు అనమాట. మాదొచ్చేసి స్టెప్స్ అయితే వైపు అయితే పెట్టారండి. ఇంకా వాళ్ళు అటు ఇటు వెళ్తుంటే ఒక్కొక్క రోజు పండగ రోజు వేద్దాము అనిపించినా కూడా ముగ్గు వేసిన వెంటనే తొక్కేస్తారనమాట. అలాంటప్పుడు చాలా కోపం అయితే వస్తుంది. ఇంకా డైలీ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ టీవీ అయితే ఆన్ చేసి ఇలా దేవుడి పాటలు పెట్టుకుంటూ బయట డోర్ అనేది తీసి బయట ముగ్గు అది వేసుకొని ఇలా పాటలు అయితే వింటూ చేసేవారైతే ఇంకా పిల్లలు లెగవక ముందు అయితే ఇలా అయితే వింటూ ఉంటానన్నమాట హాఫ్ అన్ అవర్. ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళు కొంచెం సేపు అయితే టీవీ అయితే చూస్తారు. డైలీ నా vlog అయితే ఇలా అయితే రొటీన్గా అయితే నడుస్తుందండి. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇల్లు అనేది కొంచెం పీస్ఫుల్గా సైలెంట్గా అయితే ఉంటుంది కాబట్టి పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంకా మొత్తం కూడా కిచెన్లో అంతా క్లీన్ చేసి కసువది చిమ్మిన తర్వాత మాపెట్టి ఇలా అయితే పూజ అయితే చేసుకుంటాను. ఇది వచ్చేసి బాబు వాళ్ళ స్కూల్లో కరాటే ఎగ్జామ్ ఉందని అయితే వెళ్తున్నాను అనమాట.
ఇది వచ్చేసి valentance day రోజు అయితే రవ్వ లడ్లు అండ్ టమాటా నిల్వ పచ్చడి అయితే చేశానండి. ఆ రోజు ఫుల్ లాగా అయితే తీయలేదనమాట. ఎందుకంటే ఈ పచ్చడి అనేది చాలా కేర్ఫుల్గా అయితే పెట్టాలి, అందుకని చెప్పేసి vlog అయితే తీయలేదు. ఇలా క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. మీ అందరికీ ఈ చిన్న vlog అనేది, మినీ vlog అనేది ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి. మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు ఛానల్ అంటే bye bye, thank you for watching.